శ్రీ గురుభ్యో నమః. ఒకసారి ఉత్తర భారతదేశం నుండి కొందరు సైనికులు paramacharya వారి దర్శనానికి వచ్చారు. వారు కాశ్మీర్, శ్రీలంక వంటి ప్రమాదకర ప్రదేశాలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వహించవలసి వచ్చింది. వారు స్వామివారిని ప్రార్థన చేస్తూ, తమరు మా వెంట ఉండి మాకెలాంటి ప్రమాదాలు జరగకుండా కాపాడండి అని ప్రార్థించారు. అప్పుడు మహాస్వామి వారు, ఆంజనేయుడు ప్రార్థించిన వెంటనే కాపాడే దేవుడు, మీరు హనుమాన్ చాలీసాను పఠించండి అని అన్నారు. అప్పుడు సైనికులు, స్వామి, మేము ఉద్యోగ బాధ్యతలు నిర్వహించే ప్రదేశాలలో కొన్ని సమయాలలో నోటి నుండి మాట కూడా రాని స్థితిలో ఉంటాము. మీరు దయతో సులువుగా చదువుకునే చిన్న ప్రార్థనను అనుగ్రహించండి అని అడగగా, అప్పుడు మహాస్వామి వారు, నేను చెప్పే ఈ శ్లోకాన్ని తప్పులు లేకుండా పలకండి అంటూ, బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్ అనే శ్లోకాన్ని స్వామి స్వయంగా వారి చేత తప్పులు లేకుండా పలికించారు. వారిని ఆశీర్వదించి ప్రసాదమిచ్చి పంపారు. ఇక వారు ఎలాంటి ఆపదల పాలు కాకుండా తమ విధులను నిర్వర్తించారు అనటానికి వేరే చెప్పనక్కర్లేదు. ఇది ఒక్క సైనికులకు మాత్రమే కాదు, ప్రతి వారు క్లిష్ట సమయాలలో ధైర్యాన్ని కోల్పోకుండా ఈ శ్లోకాన్ని త్రికరణశుద్ధిగా జపిస్తే హనుమతి యొక్క అనుగ్రహంతో ఆపదల నుండి బయటపడతారు అని స్వామివారి యొక్క సందేశం. శ్రీమాత్రే నమః.